లేకుండా వచ్చే సంవత్సరం కూడా వాటర్ సమస్య లేకోకుండా కొంచెం ముందు దృష్టితో ఆలోచిస్తే బాగుంటుంది అన్న.
ఖచ్చితంగా చేద్దాంలే.
మీరు కొంచెం మనసు పెట్టండి అన్న మీరు.
ఇప్పుడు చెప్తాను, ఎలక్షన్ల ముందు మనసు పెట్టినా కాబట్టి ఈరోజు బేతంచెర్లకు నీళ్ళు వస్తున్నాయి. అది అందరికీ తెలిసిన విషయమే. 3 నెలలు నిద్ర మానుకొని తిరిగి లైన్ తెప్పించినాను. ఆ రోజు నేను తెప్పించుకుంటే ఈ రోజుకి బేతంచెర్లకు లైన్ రాదు.
మన టైంలో వచ్చినాయంటే అదృష్టమేనా, అదృష్టంగానే భావిస్తున్నాం మేము కూడా.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు కూడా ఎవరు ఆటంకం కలిగకుంటే ఇంకా గతంలో ఎట్లా చేసినామో అట్లా చేయనీకే మేము సిద్ధంగా ఉన్నాం.
మన
కాకపోతే జరుగుతున్నవి ఏంటంటే, నా కౌన్సిల్లో నా పర్మిషన్ లేకుండా బోర్కు కనెక్షన్ ఇవ్వనికే పోతున్నారంటే అర్థం ఏందో నాకు అర్థం కావడం లేదు.
అందరు వచ్చినారు కదా, కిందనే వచ్చినారు కదా, కౌన్సిలర్లు వచ్చినారు, అందరు వచ్చినారు, కరెక్ట్ కాదనే వచ్చినామన్న మేము కూడా.
ఒకటి నేను చెప్తాను అండి, నేను విషయం చెప్తాను. యాక్చువల్గా అలా మినరల్ వాటర్ ప్లాంట్ అవసరం లేదు. సరే, ఎమ్మెల్యే గారికి ఎవరు చెప్పినారో ఏం చెప్పినారో ఎమ్మెల్యే గారు సరే అండి అని చెప్పేసి మన పాత కమిషనర్ రమేష్ బాబు గారికి చెప్పినారు. రమేష్ బాబు గారు వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసినారు, ఇట్లా పెడదామన్నాను. అక్కడ అవసరం లేదన్నా, ఆల్రెడీ గోరుకల్లు వాటర్ వస్తున్నాయి, అక్కడ మినరల్ వాటర్ అవసరం లేదు. రెండోది, ఒక మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినందుకే దాని మెయింటెనెన్స్ ఏమైందో కూడా ఎవరికి అర్థం కావడం లేదు. హనుమాన్ నగర్లో మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టినాము. మన కౌన్సిల్ రాకముందు డబ్బులు వసూలు చేసుకొని తిన్నారు. మన కౌన్సిల్ వచ్చినాక డబ్బులు వసూలు చేసుకొని మన మున్సిపాలిటీకి ఏం రూపాయి రాలే.
అందుకే అన్న దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పండి.
నేను మొత్తం చెప్తున్నా, మన మున్సిపాలిటీకి ఏం రూపాయి రాలే. ఆడ ఎవరో డబ్బులు వసూలు చేసుకున్నారు, మున్సిపాలిటీకి రూపాయి రాలే అని చెప్పేసి దాన్ని ఏం చేసినాం, మన కౌన్సిల్ వచ్చినాక నేను తీసుకున్నా స్వతహాగా, నేను మెయింటైన్ చేసిన, నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టిన, దాని రిపేర్లు అన్నీ ఫ్రీగా ఇచ్చిన. తర్వాత మొన్న గవర్నమెంట్ మారినాక మళ్ళా డబ్బులు వసూలు చేస్తున్నారు. మళ్ళా మున్సిపాలిటీ అనేది నాకు మన కౌన్సిల్ ఉందో లేదో కూడా నాకు అర్థం కావడం లేదు. కౌన్సిల్ సభ్యులను అడిగి తీసుకుంటున్నారా, లేకుంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారా?
దాని మీద మీరే కదా చర్య తీసుకోవాల్సింది. సారు నాగజ్యోతి గారికి మాకు వస్తుంది అన్న, అది రెండింటి మధ్యన ఉంది అది.
అందుకోసమనే ఇప్పుడు మాట్లాడుతున్నది. ఇప్పుడు కూర్చున్నాం. ఇప్పుడు విషయం ఏంది, 2.5 సంవత్సరం మనం మా గవర్నమెంట్ మారినంత వరకు మన 2.5 సంవత్సరం, 2.5 సంవత్సరం ఉచితంగా నేను ఇచ్చినాను. దాని రిపేర్ల ఖర్చు నా సొంతం పెట్టుకున్నా, మున్సిపాలిటీకి ఒక రూపాయి ఖర్చు రాయలే, నా సొంతంగా పెట్టుకొని నేను చేసినాను. గవర్నమెంట్ మారితేనే వచ్చి బీగాలు ఇప్పించుకోపోయి ఇప్పుడు ఈరోజు బిందెకి 7 రూపాయలు వసూలు చేస్తున్నారు. సరే చేస్తున్నారు, మున్సిపాలిటీకి ఎవరన్నా జబ్బు పడుతున్నాయా? పడ్డం లేదు. దాని మెయింటెనెన్స్ ఎవరు చేయాలా? దాని కరెంటు బిల్లులు ఎవరు కట్టాలా?
ఇప్పుడు రేపు బయటపడ్డది అదే కాదని గ్యారంటీ ఏమి? దాని మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు? ఇవన్నీ డిస్కస్ చెప్తానండి. ఇవన్నీ డిస్కషన్ జరగక ముందే వాటర్ కనెక్షన్ ఇవ్వండి, అది ఇవ్వండి. అసలు నాకు అర్థం కాని ఏంటంటే మనం ఉన్నామా, ఈడ కౌన్సిల్ అనేది ఉందా లేదా అనేది ఏం నాకు అర్థమే కావడం లేదు. ఒక కౌన్సిల్ ఒక తీర్మానం తీసుకోవాలా అనేది తెలియదా? ఏదన్నా కానీ నాకు తెలిసినది, నాకు కూడా దాదాపుగా ఒక 10-15 మంది కమిషనర్లు తెలుసు. నేను ప్రతి ఒక్కరితో డిస్కషన్ చేసినాను. బేతంచెర్లలో ఎనీ డెవలప్మెంట్ ఏం జరగాలన్నా సాధారణ నిధులతో జరగాలంటే కౌన్సిల్ తీర్మానం లేనిది జరగకూడదు. ఫస్ట్ విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోండి. మీకు కూడా తెలిసింటే క్షమించండి, తెలియకపోతే తెలుసుకోండి. సాధారణ నిధులతో జరగాలంటే ఏ డెవలప్మెంట్ అయినా కౌన్సిల్ తీర్మానం ఖచ్చితంగా ఉండాల్సిందే. కౌన్సిల్ తీర్మానం లేకుండా ఏ పని చేయనిగా వీల్లేదు. సరే, స్పెషల్ ఫండ్స్ వేరే ఫండ్స్ అంటే అది వేరే విషయం. సాధారణ నిధులు అంటే కనుక ఖచ్చితంగా కౌన్సిలే. తీర్మానం లేకుండా ఎవడో నాయకుడు చెప్పినాడని చెప్పేసి పోతుంటే రేపు ఇంకో నాయకుడు ఇంకో బోర్ కనెక్షన్ తీసుకుంటాడు, ఇంటికి పెట్టుకుంటాడు, ఈ బోర్ నాది అని. పోతారా పోరా? జరుగుతా జరగదా? మళ్ళీ ఏంది ఇది? ఇంకా మన ఇక్కడ మున్సిపాలిటీ అనేది ఏంది?
ఖచ్చితంగా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతామన్నా.
మేము కోరుకునేది ఒకటే.
బుగ్గన ప్రసన్నలక్ష్మి గారు వచ్చారు, మా నాయకులంతా వచ్చినారు, చేసినారు.
నేను ఇప్పుడు ఇక్కడ వస్తుంది, నేను అదే చెప్తున్నాను.
ఆయన దృష్టికి తీసుకుపోయినారు.
ప్రసన్నమ్మ పెద్దమ్మ వచ్చింది కాబట్టి అది ఆడ నిలబడిపోయింది. ఆమె అర్థం చేసుకుంది అక్కడ పరిస్థితులు అర్థం చేసుకుంది కాబట్టి అది స్టాప్ చేయించింది. ఒకవేళ ఆమె రాకుంటే ఏంది అది సమస్య ఎంత దూరం పోతుంది?
ఎమ్మెల్యే గారు లేనందుకే ఇదంతా జరిగింది అన్న. ఎమ్మెల్యే గారు ఆరోగ్యం బాగాలేనందుకు వాళ్ళ దృష్టికి పోలేదు.
రైటే. కాకపోతే మన పరిధిలో ఉంది కదా, మనం ఎందుకు బెండు కావాలా? మనం చెప్పాలా మనం ఎందుకు బెండు కావాలా, వేయాలా వేయాలని? సరే, ఎమ్మెల్యే గారు రాని మాట్లాడదాము, ఎమ్మెల్యే గారు వచ్చినాక ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోతాము. ఎమ్మెల్యే గారు ఆ రోజు ఏం ఫైనల్ చేస్తే అది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి మాటను మనం తీసేయాలని కాదు, కానీ సమస్యను పెంచాలని ఏ ఎమ్మెల్యే గారు చూడరు, సమస్యను తుంచాలనే చూస్తారు. కాకపోతే అంత దూరం పోనీయకుండా ఇది ఇంత గొడవ చేయడం ఏంది?
నేను అదే చెప్తున్నానబ్బా. ఇప్పుడు ఆపినేది కూడా ప్రసన్నమ్మ పెద్దమ్మని, నేనేం దానికి నేనేం కాదనడం లేదు.
మేము ఉన్నాం, సార్ ఉన్నాడు, అందరూ ఉన్నారు.
మీరంతా పోయినారు. ఇప్పుడు చెప్తాను, అంజి ఉన్నాడు, రామ్ గోపాల్ ఉన్నాడు, ప్రసన్నమ్మ పెద్దమ్మ వచ్చింది. ఫైనల్గా ఆమె వచ్చి ఆమె మీకు అంత అంత చెప్పేంత లేదు. ఆమె వచ్చింది కాబట్టి, ఆమె పరిస్థితిని అర్థం చేసుకుంది కాబట్టి, ఆమె చెప్పింది కాబట్టి ఆడికి నిలబడింది. ఒకవేళ ఆమె రాపోయింటే ఆ సమస్య ఎంత సమస్య అవుతుంది? మినరల్ వాటర్ ప్లాంట్ మన మున్సిపాలిటీ తరఫున కడుతున్నాము. మన మున్సిపాలిటీ తరఫున కట్టేటప్పుడు నీళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత ఎవరిది? మళ్ళీ ఒక నాయకుడు చెప్తే ఇచ్చేది ఏంది? మనం చూసుకోవాలా, మనం ఏ బోర్ నుండి కనెక్షన్ ఇవ్వాలనేది మన బాధ్యత. ఒక ప్లాంట్కు నీళ్ళు ఇచ్చే బాధ్యత మనది, మనం ఇవ్వాల. ఆ బోర్ నుండి అంటే రైతులు ఎంత సమస్య పడతారు? మనం అన్ని ఆలోచన చేయాలి కదా. ఆలోచన చేయకుండా చేసి ఎంత దూరం పోతుంది సమస్య? ఎవరికి? కమిషనర్ గారికి. మేడం గారు నేను వచ్చి చూసినాకనే కనెక్షన్ ఇవ్వాలని. సరే, మేడం గారు ఏం తీర్మానం చేసినా కూడా మన మున్సిపాలిటీ తీర్మానం చేయండి కమిషనర్ గారు, మున్సిపాలిటీ తీర్మానం లేనిది దయ ఉంచి కనెక్షన్ ఇవ్వకండి.
చేసినా లేదా? అది కూడా హనుమాన్ నగర్ కూడా మీ దృష్టికి తీసుకొని వచ్చాము కదా సార్.
హనుమాన్ నగర్ది కూడా మీరు ఖచ్చితంగా చూడండి. అది అసలు మన పరిధిలో ఉండేదాన్ని ఎవరో ఇప్పుడు ఆ డబ్బులు ఏమైనా గత 5 నెలల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారు, ఏమైనా ఆ డబ్బులు దాదాపుగా రోజు 700 700-800 వస్తున్నాయని చెప్పేసి నాకున్న సమాచారం. ఆ డబ్బులు ఏమైనాయి? ఇప్పుడు రేపు రిపేర్ వస్తే కనుక ఎవరు చేపాడు, నిలబెడతాడు, మళ్ళీ ఎవరు చేయాలి అది? లేదా అట్లా లేదంటే ఫ్రీగా ఇచ్చి పెట్టేయండి, ఎంతన్నా ఖర్చు కానీ మనం మున్సిపాలిటీ పెట్టుకుందాము, ఫ్రీగా ఇచ్చేయండి వాటరు, మున్సిపాలిటీ ఖర్చు పెట్టుకుందాము. ఎవరో డబ్బులు తినిపోయి మున్సిపాలిటీ ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది? ప్రజల కన్నా మనం ఫ్రీగా వాటర్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. లేదంటే కొన్ని సంస్థలు ఉన్నాయి, సంస్థలకు అప్పచెప్పండి. ఇప్పుడు బైక్ పేటది కూడా మినరల్ వాటర్ ప్లాంట్ రన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా అది ఫ్రీగా ఇస్తున్నారా వాటరు, డబ్బులు వసూలు చేస్తారా, ఎవరు మెయింటెనెన్స్ ఏమిటి, అది కూడా ఖచ్చితంగా తీర్మానంలో పెట్టండి. నెక్స్ట్ నువ్వు అడిగినావమ్మా నీ రోడ్లది, యాక్చువల్గా నీ రోడ్లది కానీ నీ బ్రిడ్జిలది కానీ మా బుజ్జక్క అడిగిన రోడ్లది కానీ ఇవన్నీ ప్రాబ్లం అంతా ఒకటే, డబ్బులు. మనకు ఆ రోజు నేను మళ్ళా మళ్ళా చెప్పాల్సి వస్తుంది, మినిస్టర్ గారు ఆ రోజు మన మున్సిపాలిటీకి 42 కోట్లు శాంక్షన్ చేసినారు. 2021లో 10 కోట్లు వచ్చినాయి. 2021-21లో 10 కోట్లు వచ్చినాయి. 22-23లో 16 కోట్లు శాంక్షన్ చేయించుకున్నాము. 16 కోట్లలో 10 కోట్లు మాత్రమే మన చేతికి వచ్చినాయి, ఇంకా 6 కోట్లు రాలేదు. ఇప్పుడు 6 కోట్లు ఆల్రెడీ మనకు పనులు పెట్టమని చెప్పినారు. మనం అందుకనే 16 కోట్ల పనులు పెట్టినాము, టెండర్లకు పోయినాము, టెండర్లు అన్నీ వేసినాము. దాదాపుగా నాకు తెలిసి ఆ 3వ వార్డు, 4వ వార్డు, 5వ వార్డులో కంప్లీట్గా రోడ్లన్నీ పెట్టేసినట్టే. 1,65,00,000 అవి మొత్తం పెట్టేసినాము. కాకపోతే ఆ తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు 6 కోట్లు వస్తే మన అకౌంట్లోకి మనం కంప్లీట్గా ఆ వర్క్స్ స్టార్ట్ చేపించవచ్చు. నీ బ్రిడ్జీలు కూడా రామచంద్రుడు నీది టెండర్ వేసినది, అది కూడా దాంట్లోనే నిలబడిపోయింది. రెండోది మన సాకల్పేటలో రోడ్డు, ఇవన్నీ ఆ 6 కోట్లతోనే ఉన్నాయి. ఆ 6 కోట్లు మనకు వస్తే ఇవన్నీ కంప్లీట్గా అయిపోతాయి. ఈసారి 15th finance లేదు అనుకున్నప్పుడు ఆ డబ్బులు తొందరలో సిఎంఎఫ్ఎస్ లేకుండా మన పరిధిలోనే మనమే చేసుకునేటట్లు, బిల్లులు కూడా మనమే చేసుకునేటట్లు మన పరిధిలోకి రాబోతుంది. మన పరిధిలోకి వచ్చినాక ఇప్పుడు మనం ఆ స్పెషల్ ఫండ్లో పెట్టిన టెండర్లు ఉన్నాయి కదా, ఒకవేళ అది లేట్ అవుతుంది అనుకుంటే క్యాన్సిల్ చేసుకొని మళ్ళీ కొత్తగా టెండర్లు పెట్టుకొని మనం ముందుకు పోవచ్చు. చూద్దాం, ఇది ట్రై చేద్దాము, అయితే ఓకే. 6 కోర్స్ కూడా ట్రై చేద్దాం. మనకు వచ్చే మున్సిపాలిటీకి వదులుతాను. సరే, ఇప్పుడు మనల్ని ప్రతిపాదనలు అడిగినారంట గవర్నమెంట్. ఇప్పుడు సార్ పెడతాడు, ఇవి కూడా మళ్ళా కొత్తగా పెట్టేశాడు ప్రతిపాదనలు, ఆ పాతవన్నీ క్యాన్సిల్ చేసేద్దామన్నా అంటున్నాడు. సో ఇప్పుడు కొత్తగా అన్ని ప్రతిపాదనలు పెట్టి చేసేసుకుందాం.
అమౌంట్ రెడీగా చెప్పిస్తున్నారు సీఎం సార్.
సార్, ఆ సబ్జెక్ట్ నెక్స్ట్ మంత్ అజెండాలో పెట్టేసి దాన్ని తీర్మానించుకుందాం సార్.
అది ఒకటి.
ఓవరాల్గా అయితే మీరు చెప్పేది
కానీ వాటర్ ప్లాంట్ అజెండా అయింది, అక్కడ కనెక్షన్ ఇష్యూ వచ్చింది. అది కొద్దిగా అఫీషియల్గా కొద్దిగా వదిలేస్తారు, కానీ అక్కడ పోయినాక తెలిసింది.
ఖర్చు నా కాడ అకౌంట్ కూడా ఉంది, 1,27,000 ఖర్చు వచ్చింది. బెడ్లకు మోటార్ పోయింటే కొత్త మోటార్ తెప్పినీక ప్రతిదానికి లాస్ట్ 2 ఇయర్స్లో 1,27,000 ఖర్చు వచ్చింది. అది మనకు భారమే కదా. అట్లా ప్రజలన్నా బాగుపడుతున్నారంటే అట్లా లేదు.
అది నెక్స్ట్ తీర్మానం.
మొహమాటం లేకుండా మాట్లాడినాను, మీరు ఫీల్ కాకండి సార్. ఎందుకంటే నా బాధ నాకు కూడా ఉంది. ఇప్పుడు వాళ్ళంతా ఏమనుకుంటున్నారంటే వాళ్ళు వాళ్ళ మాటలు విన్నారు కదా, చైర్మన్ అని స్పెషల్గా చూస్తున్నామని. వాళ్ళకి తెలుసు అసలు చైర్మన్ అట్లా తీసి పారేసినారని.
అగా
ఇది ఈ విషయం చాలా బాధాకరం అన్నయ్య. లేదు సార్, ఇది నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే చైర్మన్ సార్కే అంత తెలియకుండా చేసినప్పుడు ఇంకా మేమేముంది సార్, ఇక్కడ ఇంకా మేమేముంది అసలు?
కాదగా
ఇక్కడ ఆడ కూడా వేస్ట్ ఏమో, ఊరికే ఇంట్లోనే ఉంటే వంట చేసుకోవచ్చు.
చెప్తానమ్మా, చెప్తాను నేను. అది ఎందుకంటే మీకు కూడా అందరికీ వివరంగా తెలియాలా వాస్తవంగా ఏం జరిగింది.
ఆ మాట రాంగ్
వాటర్ కనెక్షన్ వచ్చినప్పుడు కమిషనర్ గారు నాకు చెప్పారు, అన్నా ఇట్లుంది పరిస్థితి అని.
చెప్పిన.
సరే, ఆ ఎవరైతే మీకు చెప్పినారో వాళ్ళని ప్రజలలోకి పోయి మాట్లాడి వాళ్ళతో ఒప్పించుకొని చేసుకోమనండి అని చెప్పాను. సరే, వాళ్ళు ఒప్పుకోలేదు. కమిషనర్ గారు నన్ను రిక్వెస్ట్ చేసినారు, అన్న మనం పోదాం రా అని. నేను వెళ్ళాను, నేను కమిషనర్ గారు వెళ్ళాము. వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోలేదు. సరే అని చెప్పేసి అట్లా లైన్ తిరుగుతుంటే మనకు ఇంకొక బోరు ఉంది, ఆ బోరు ఫ్రీగానే ఉంది. అక్కడ ఉన్న ఓన్లీ కమ్యూనిటీ టాయిలెట్ల కనెక్షన్ ఉన్నది ఆ బోరు.
అది కాదు, అసలు ఒప్పుకోకుండా ఏం చేస్తారంటే వాళ్ళు, లేదు సార్ మాకు నీళ్ళు రాకపోతే ఎట్లా గురక నీళ్ళు అని చెప్పి అన్నారు. రాకపోతే నేను ఫిల్టర్దే బంద్ చేస్తా అన్నాడు. పోనీ ఎప్పుడైనా నీళ్ళు షార్టేజ్ వస్తే ఎట్లా అంటే ఫిల్టర్దే బంద్ చేస్తాడు. దానికి చైర్మన్ గారిని ఒప్పించుకొని ఆయన కూడా సరిపడి మాట్లాడదామని పోతే అంటే వాళ్ళు అక్కడికి ఒప్పుకున్నట్లే పబ్లిక్ అయితే సాటిస్ఫై ఒప్పుకున్నారు. కానీ మేము దానికి చూసుకోవాలని పోయినప్పుడు ఆల్రెడీ నాకు సబ్స్టిట్యూట్ కూడా దొరికింది. అది ఆల్రెడీ బోర్ ఉంది, ప్లస్ అక్కడ పైప్ లైన్ కూడా సగం వచ్చేసింది.
ఇప్పుడు అదే ఆల్రెడీ అక్కడ ఒక బోరు కమ్యూనిటీ టాయిలెట్లకు మాత్రం ఉన్నది. సరే, ఈ బోరు ఉంది కదండి, వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు, ఈ బోరు కనెక్షన్ ఇవ్వండి అన్నాం. కమిషనర్ గారు సరే అది ఇది రెండు చూద్దాంలేండి అన్న అని చెప్పాడు. కాకపోతే ఇక్కడ కమిషనర్ గారికి ఉన్న ప్రెజర్స్ అయితే ఇక్కడ ప్రెజర్స్ అనేది మళ్ళీ మీకు చెప్తున్నాను, ఎమ్మెల్యే గారి ప్రెజర్ కాదు. మళ్ళీ మీకు అది కూడా చెప్తున్నాను, మళ్ళీ మీరు ఎమ్మెల్యే గారి ప్రెజర్ అనుకునేరు, ఎమ్మెల్యే ప్రెజర్ అయితే కాదు.
అదే ఆయనకే ఆరోగ్యం బాగాలేక ఆయన
ఏదో లోకల్ లీడర్ ప్రెజర్ ఉన్నది, లోకల్ నాయకుల ప్రెజర్ ఉన్నది. సరే సారు కన్విన్స్ చేసినాడు. మళ్ళా తర్వాత ఇంకొక ప్రసన్నమ్మ పెద్దమ్మకు మ్యాటర్ తెలిసింది, వామె వచ్చింది. వామె ఎందుకంటే ఒకప్పుడు ఆ ఏరియాలో వామె నిలబడి గెలిచినది. వామె వచ్చింది, వామె చూసింది, చూసి పరిస్థితిని అర్థం చేసుకుంది. చేసుకొని ఇప్పుడు ఈ ప్రజెంట్గా స్టాప్ చేయండి, మాకు కావాల్సింది మినరల్ వాటర్ ప్లాంట్కు నీళ్లు.
యాక్చువల్గా మన విషయం ఏంటంటే సార్, ఇక్కడ అందరికీ తెలుసు మనకి మంచినీళ్ళు కృష్ణ వాటర్ అసలు మనం కలలో కూడా అనుకోలేదు సార్. నిజం చెప్తున్నాను. ఈ విషయంగా మనం క్లాప్స్ కొట్టాలి. మన రాజారెడ్డి సార్ గారికి ఎప్పుడు రుణంలో ఉండాలి. ఎంత కష్టం అంటే సార్, మా ఊర్లో నీళ్లు అంతా ఎంత క్లోరైడ్ వాటర్ అంటే అసలు మోకాళ్ళు అరిగిపోయి మా మమ్మీకి నీ రీప్లేస్మెంట్ చేయించారు. ఎంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు చేయించుకుంటారు, లేని వాళ్ళు సార్ కాళ్ళు వంగిపోయి ఎలా నడుస్తుంటారో ఒకసారి ముసలాన్ని చూస్తే మనకు తెలుస్తుంది వాళ్ళ పెయిన్ ఎలా ఉంది, వాళ్ళ బాధ ఏంటనేది. అంత మంచిది మనకి, ఇంత మంచి ప్యూరిఫైర్ వాటర్ ఇస్తున్నారు. అక్కడే ప్యూరిఫై అయ్యి వస్తుంది, మనకు అసలు అవసరం లేదు కూడా వాటర్ ప్లాంట్. మేము అదృష్టం చేసుకున్నాం.
పరిస్థితి.
ఏం లేనా వాటర్ ప్రాబ్లం మీరు అనుకున్నట్టు అట్లే పొద్దుమూకులు సార్లు వాటర్ తెప్పించినాడు.
నేను బుద్ధులతో అన్నం పెడతానండి అందరికీ.
వాటర్ ఎక్కడ ఏ వాటిలో కూడా సరిగా రావడం లేదు ఇప్పటికైనా కూడా. దాని గురించి కొద్దిగా ఆలోచన చేయండి.
దానికి కరెక్ట్
ఇంకా 10 రోజులే ఇప్పుడు కొత్త బస్ స్టాండ్లో రాక నీళ్ళు, 10 రోజులే కొత్త బస్ స్టాండ్లో నీళ్ళు రాక.
చెప్తాను గోపాల్, ఉండు ఉండు.
నిన్న వచ్చినాయి కదా మనకి నీళ్ళు.
నువ్వు చెప్పేది రైటే. కొంత మెయింటెనెన్స్ ప్రాబ్లం వాళ్ళది ఉంది గోరుకల్లు రిజర్వాయర్.
అదే సార్ వచ్చేది.
వాళ్ళు మెగా వాళ్ళు ఒక 4 రోజులు బంద్ చేసినారు ఏంటికి మెయింటెనెన్స్ కోసం అని. కాకపోతే అట్ the same time మనకు ఇక్కడ మన మడలవి, మనకు బేసు మడల్ లైను కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది మొన్న టెలిఫోన్ వాళ్ళ నుండి. దానికోసము కొంచెం లేట్ అయింది, కానీ లేదంటే వాళ్ళు కంటిన్యూగా వాటర్ ఇడుస్తున్నారు.
ఏదో ప్రాబ్లం వస్తూనే ఉందరా, 10 రోజులు వస్తున్నాయి, మళ్ళీ బ్రేక్ అయిపోతున్నాయి.
వస్తుంటుంది. ఇప్పుడు వాటర్ సమస్య అన్నాక ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
నేను అనేది అంటే మనం బేతంచెర్లకు నీళ్ళు ప్రాబ్లం లేకుండా తెచ్చిన రోజే మనం మాట్లాడుకుంటే బాగుంటుంది అన్న.
అట్లా కాదు కదా, నువ్వు ఉండు, ఎప్పుడు ఉన్నామా నువ్వు?
అది ఏం 10 రోజులు ఇస్తున్నారు, 10 రోజులు బ్లాక్ అయిపోతున్నాయి నీళ్ళు. నేను కూడా కొత్త బస్ స్టాండ్లోనే ఉన్నాక
ఎప్పుడు నేను ఒక విషయం చెప్తాను, ఎవరైనా తెచ్చే వరకే ఉంటుంది, తర్వాత ఇక్కడ మెయింటైన్ చేసేది మనది, మన బాధ్యత.
నేను అదే అంటున్నానా,
ఇప్పుడు ఆమె చెప్తున్నది ఏముంది, బేతంచెర్ల వరకు నీళ్లు తేవడం గొప్ప విషయం, ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూట్ చేసుకోవాల్సింది మనము.
అదే చేయలేకపోతున్నాం అనేదే నేను అంటుండేది.
ఎట్లా దానికి కారణం ఏమంటే మనకు స్టోరేజ్ ట్యాంకులు లేవు.
అదే
మెయిన్గా మనకు ఉండేది 2 lakhs water storage tanks మాత్రమే ఉన్నాయి మనకు.
ఎక్కడో నీళ్ళ ప్రాబ్లం అయితే అట్లనే అంటున్నారు, ఎవరు చూడు నీళ్ళు సరిగా రావడం లేదని.
ఖచ్చితంగా ఉంటుంది. దానికోసమే కదా మళ్ళీ ఆయన సపరేట్గా మళ్ళీ 45 కోట్లు శాంక్షన్ చేసినది.
అంటే ఏదో చేసినాకనే అనుకుంటే బాగుంటుంది.
కాకపోతే చెప్తాను, కాకపోతే మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చినాక అవన్నీ క్యాన్సిల్ చేసి స్టేట్ వైడ్గా చేయాలని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు టోటల్ స్టేట్ వైడ్గా పెడుతుంది.
కరెక్టేనా, నేను కాదనడం లేదు. నీళ్ళు అయితే చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. మీరు గోరకల్ని అవి తెచ్చిరు ఇవి తెచ్చిరు అని ప్రజలు అదే అంటున్నారు. నీళ్ళు వచ్చినాయంటే ఎక్కడ నీళ్ళు సార్ ఇవి వస్తున్నాయి అంటున్నారు.
సబ్స్టిట్యూట్గా మా మడలు ఒకటి కొద్దిగా
ఏమంటే ఆ ఊరలో జరిగితే బాగుంటుంది.
మనది ఒకటి మనం చేసి పెట్టుకుందాం మరి.
అది కాదు, మనకు స్టోరేజ్ ట్యాంక్ చాలా ఇంపార్టెంట్. వాళ్ళు కంటిన్యూగా నీళ్ళు ఇడుస్తున్నారు. మొన్న 4 రోజులు, అంతకుముందు ఒక 2-3 రోజులు వచ్చిండవు, మొన్న 4 రోజులు బంద్ అయిపోయింది. మళ్ళీ వాళ్ళకు వంతు పోయేసరికి మళ్ళీ 2-3 రోజులు అయింటుంది. దానికోసం 10-12 రోజులు అవుతుంది. మధ్యలో ఒక 2 నెలలు మటుకు కంటిన్యూగా వాళ్ళు ఇడిచినారు, నీళ్ళు వస్తూనే ఉన్నాయి. ఎవరైనా ఏమన్నా మాట్లాడతారు. అదే ఆ నీళ్లు లేకుంటే బేతంచెర్ల పరిస్థితి ఏందనేది అందరికీ తెలుసు. ఆ నీళ్ళు వచ్చినాయి కాబట్టి ఇంకా అందరికంటే ఎక్కువ బాగుపడేది ఎవరంటే మనము. మన మున్సిపాలిటీకి నెలకు 8-9 లక్షలు కరెంటు బిల్లు తగ్గుతుంది. 18-19 లక్షలు వచ్చేది ఇప్పుడు 11-12 లక్షలు వస్తుందా కరెంటు బిల్లు? 7-8 లక్షల కరెంటు బిల్లు తగ్గుతుంది. అది ఎవరు ఆలోచన చేయరు. ఒకరి మీద నిందలు వేసినప్పుడు అసలు బేతంచెర్ల పరిస్థితి ఏందనేది, అంతకుముందు మన పరిస్థితి ఏందనేది మనం అందరం ఆలోచన చేసుకోవాలి. ఎవరైనా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ఎవరు చెడ్డ పనులు చేయరు, మంచి పనులు చేయరు. మంచి పనులు చేసేటోళ్ళు ఉంటారు, చెడ్డ పనులు చేసేటోళ్ళు ఉంటారు. అది కాదు, మనం మంచిని మంచి చేసినాడా లేదా అని చెప్పుకోవాలి అంతే. ఆయన చేయాల్సింది శాశ్వత పరిష్కారాలు చేసిపోయినాడు. ఆ శాశ్వత పరిష్కారాలు మనం ఎట్లా ఉపయోగించుకోవాలనేది మనం చూసుకోవాలా. మనం వెంబడి పడాలా, పోవాలా, ఎందుకయ్యా నీళ్ళు ఇడసలని అడగాల. ఆయన వెంబడి పడితే కదా మనకు తెలిసేది ఏం జరుగుతుంది అని. ఊరికే నీళ్ళు రాలే అని చెప్పేసి నా దారిన నేను, నీ దారిన నువ్వు, కమిషనర్ దారిన కమిషనర్ ఉంటే నీళ్ళు రావు. అవి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తుంటేనే అన్నీ వచ్చేది. మానిటరింగ్ అనేది చాలా మస్ట్ ఇంపార్టెంట్. అది మనకేంటంటే ఇంతవరకు ఏఈ మన మున్సిపాలిటీకి ఏఈ లేకపోవడం మనకు ఒక బ్యాడ్ లక్, ఇంకా ఇంతవరకు రాకపోవడం. యాక్చువల్గా ఇవన్నీ చూడాల్సింది ఏఈ గారే. ఆయన లేకపోవడం మనకు ఒక బ్యాడ్ లక్. అది మేము మా కౌన్సిల్ తరఫున ఖచ్చితంగా ఇది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఏఈ గారు రావాలా, ఏఈ గారిని ఖచ్చితంగా తెప్పించేసేసి మీరు పైన ఆఫీసర్లతో మాట్లాడతారో ఎలాగో మాట్లాడి ఒక ఏఈని తెప్పిస్తే కొన్ని పనులు అవుతుంటాయి.
వచ్చినాయి కాదని నేను అనడం లే, అది పరిష్కారం చేయలేక మళ్ళా మనం అంటున్నా నేను.
నేను అట్లా కాదు, నేను చెప్పేది అట్లా కాదు. అలా బంద్ అయినాయంటే మళ్ళీ ఫోన్ కొట్టి ఏటికి బంద్ అయినాయి. ఇప్పుడు అది చేసేతోటి కావాలా మనకు
దాని ఆ స్థానంలో మీరు ఉన్నారనే మీకు చెప్తున్నాం అన్న.
వెంటనే వెంటనే.
మేము సార్ ఉన్నాడు, నువ్వు ఉండవు ఆ స్థానంలో.
ఇప్పుడు నా డ్యూటీ ఏందో నేను 100% చేసినాను, నేను గర్వంగా చెప్పుకుంటున్నా.
అంటున్నా నీ దృష్టికి తీసుకొస్తున్నా నేను ప్రజల సమస్యలు ఎట్లున్నాయనేది.
నేను 100% ఈరోజు ఒక విషయం చెప్తాను. ఈరోజు ఒక మన గోరుకల్లు రిజర్వాయర్ పని బేతంచెర్లకు వాటర్ వచ్చి ఎన్ని రోజుల?
వచ్చినాయి కరెక్టే కాదు.
ఎన్ని రోజుల?
ఎన్ని రోజులు అవుతుంది, 5-6 నెలలు అవుతుంది.
కదా. కరెక్ట్ 8 నెలలు అయింది. 8 నెలల ముందు బేతంచెర్లకు వచ్చినాయి. తరువాత ఎక్కడికైనా ఒక చుక్క నీళ్ళు పోయినా?
లేదు, ఎక్కడ పోలేదు.
ఎందుకు పోలే? నేను ఎమ్మడి పడి బేతంచెర్లకు నీళ్ళు అవసరమని ఎమ్మడి పడి నేను ఇప్పుడు మానిటర్ చేస్తూ లేరు, వాళ్ళు కూడా ఏం పట్టించుకోవడం లే. ఎమ్మడి పడితే వస్తాయి, అవి కూడా రావు అనే సమస్య లేదు. నేను ఎమ్మడి పడినా కాబట్టి బేతంచెర్ల టౌన్కు తెప్పించినాను.
సరే సార్.
ఇప్పుడు పల్లెలకు కూడా ఊరికే కనెక్షన్ పైప్ లైన్ లాగినారు, ఊరికే నిలవన్నారు. దాని తర్వాత స్టెప్ ఏందనేది ఎవరు చూడడంలే, అందుకని వాళ్ళు కూడా ఇవ్వకుండా ఉన్నారు. ఏంది దాని తర్వాత స్టెప్ అని చూడాలా, ఆ సర్పంచ్ చూడాలా, లేకుంటే ఎంపీపో చూడాలా, లేదంటే ఎమ్మెల్యే గారు ఎవరో ఒకరు చూడాలా.
ఏ
ఏంది అటు వరకు పైప్ లైన్ వేసినారు, మళ్ళీ నీళ్ళు ఎందుకు పోవడంలే?
నేను అనేది అదేనా, సగం వరకే వచ్చాయి, అవి ఆడాడ ఆగిపోతున్నాయి, అవి ఎందుకని మిమ్మల్ని అడుగుతున్నా నేను.
నేను చెప్పేది అదేబ్బా, మానిటరింగ్ ఇప్పుడు ఎవరొకరు మానిటరింగ్ చేయాలా. నేను కొన్ని బిజినెస్ సమస్యల వల్ల నేను నా పని నేను చూసుకుంటున్నా, వాస్తవం చెప్తున్నా.
మేము చెప్తే ఎవరు చేస్తారన్నా? మేము చెప్తే మా హోదా అదేనా? మేము చెప్తే చేస్తారన్నా?
అయ్యా నువ్వు కౌన్సిలర్ అయ్యా, ఏందనుకుంటున్నావు నువ్వు కౌన్సిలర్ అంటే?
కౌన్సిలర్ అవునా? కౌన్సిలర్ చెప్తే ఆడ చేస్తారన్నా?
నేను
చైర్మన్ హోదాలో చేస్తుంటే మీరు ఎమ్మడి పడుతుంటే ఆడ కావడంలే.
ఆ పొరపాటు, నేను ఎమ్మడి పడితే కాలే అని నేను చెప్పను, అయ్యింది కాబట్టి తెచ్చినా అంటున్నా.
ఆ? అవునా?
కాలే అని నేను చెప్పడం లేదే, నేను ఎమ్మడి పడినాను, తెచ్చినాను. ఇప్పుడు మీరు ఎమ్మడి పడండి అంటున్నా. ఇప్పుడు ఒకసారి వాళ్ళతోనే మాట్లాడండి, ఏమైనా నీళ్ళు రావడం లే అని అడగడంలో తప్పే లేదు కదా.
సరే సరే
నీళ్ళు అవసరము, నీళ్ళు ఎందుకు రావడం లే అని అడగండి.
సరే.
ఇప్పుడు ప్రతి నెల వచ్చి మీ సార్తో సంతకాలు పెట్టించుకొని పోతున్నారు వాళ్ళు, వాళ్ళేం ఊకేం లేరు, మీకు ఇన్ని నీళ్ళు ఇచ్చినామని సంతకాలు పెట్టించుకోపోతున్నారు. అడగడం మన హక్కు అంతే కదండి. ఏదో సంతకాలు అయితే పెట్టించుకోపోతున్నారు. మళ్ళా.